నేను మీ జర్నలిస్టు ఉదయ్ కిరణ్. తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ కోసం గత తొమ్మిదిన్నర సంవత్సరాల పాటు కొట్లాడి తన గొంతు ఏ ఛానల్ డిబేట్ పెట్టినా కూడా కాంగ్రెస్ పార్టీ తరపున అధికార ప్రతినిధిగా తన గొంతు వినిపిస్తూనే వస్తున్నటువంటి ఒక నాయకునికి రోజు రోజుకి అన్యాయం జరుగుతుందని చెప్పి కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఆ నాయకుడి అనుచరులు బ బలంగా ఆరోపిస్తూ ఉన్నారు. ఆయన మళ్ళా కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి రా నాయకుడే కాదు, ఒక సామాజిక వర్గానికి సంబంధించినటువంటి ఒక కుల పెద్ద కూడా, రాష్ట్ర తెలంగాణ రాష్ట్ర అధ్యక్షుని కూడా బాధ్యతలు వహిస్తున్నటువంటి నాయకుడు ఆయన. ఎవరు ఆ నాయకుడు అనుకుంటా ఉన్నారా? అయితే ఆ నాయకుడు వచ్చేసి addanki dayakar. తుంగతుర్తి నియోజకవర్గం నుండి పోటీ చేసి రెండుసార్లు స్వల్ప తేడాతో గాదరి కిషోర్ చేతిలో ఓడిపోయినటువంటి వ్యక్తి addanki dayakar. ఆ దయాకర్ ఏంటి అన్న, అద్దంకి దయాకర్కి ఏం అన్యాయం జరుగుతూ ఉంది అనుకుంటున్నారా? అయితే ఏం జరుగుతూ ఉంది అంటే రెండు వేల పద్నాలుగులో పద్దెనిమిది వందల ముప్పై ఏడు ఓట్లతోటి స్వల్ప తేడాతోటి ఆ రోజు గాదరి కిషోర్కి విజయాన్ని ఇచ్చినటువంటి వ్యక్తి. తర్వాత రెండు వేల పద్దెనిమిదికి వచ్చి ముందస్తు ఎన్నికలు వచ్చేసరికి రెండు వేల మూడు వందల తొంభై ఏడు ఓట్ల స్వల్ప తేడాతో గాదరి కిషోర్ చేతిలో ఓడిపోయాడు. రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ మూడు రోజున నా భవితవ్యం ఏదో బయటపడుతుంది, నాకేం కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే టికెట్ ఇవ్వబోతా ఉంది అని ఆశలు పడ్డటువంటి addanki dayakar అద్దంకి దయాకర్కి కాంగ్రెస్ పార్టీ నీళ్లు జల్లింది. ఎందుకు, ఏమిటి, ఎలా అనే ఒక కారణం మాట్లాడుకుంటే, ఎందుకు, ఏమిటి, ఎలా అనేది ఒకసారి మాట్లాడుకుందాం. ఎందుకు ఎందుకు అంటే addanki dayakar తెలంగాణ ఉద్యమకారుడు, అదేవిధంగా అదేవిధంగా మాల మహానాడు మాల మహానాడు రాష్ట్ర అధ్యక్షుడు. ఇప్పుడు మందకృష్ణ మాదిగ మాదిగల తరపున ఎలా గొంతెత్తి మాట్లాడుతూ ఉన్నాడో అలాగే మాల సామాజిక వర్గానికి సంబంధించినటువంటి నాయకుల గురించి కూడా addanki dayakar అలానే గొంతు ఎప్పి మాట్లాడుతూ ఉండే. కానీ ఇక్కడ మాల మహానాడు కాంగ్రెస్ కరుడుగట్టిన కాంగ్రెస్ వాది తొమ్మిదిన్నర సంవత్సరాల పాటు కేసీఆర్ ప్రభుత్వంపై విరుచుకుపడ్డటువంటి ఏకైక ఉద్యమ నాయకుడు, ఉద్యమకారుడు addanki dayakar. కానీ ఇక్కడ కాంగ్రెస్ పార్టీలో అన్యాయం జరుగుతూ ఉందని చెప్పి ఆయన అనుచరులు చెప్తా ఉన్నారు. అయితే ఒకసారి ఆయన రాజకీయ భవితవ్యం గురించి మాట్లాడుకుందాం. రెండు వేల పద్నాలుగు ఎన్ని ఓట్లతో ఓడిపోయిండండి? పద్దెనిమిది వందల ముప్పై ఏడు ఓట్లతో ఓడిపోయిండు. రెండు వేల రెండు వేల పద్దెనిమిదిలో ముందస్తు ఎన్నికల్లో రెండు వేల మూడు వందల తొంభై ఏడు ఓట్లతో ఓడిపోయిండు. ఈడ పార్టీకి విధేయుడిగా పనిచేస్తూనే చాలా స్వల్ప తేడాతోటి అక్కడ గెలిచినటువంటి అభ్యర్థికి చెమటలు పట్టించిండు అనేది నిజం. అయితే ఇక్కడ addanki dayakar చేసినటువంటి మిస్టేక్స్ ఏంటి? అసలు addanki dayakar ఎమ్మెల్యే టికెట్ రాకపోవడం, ఎమ్మెల్యే ఒకవేళ గెలిస్తే మంత్రి వచ్చే అవకాశం ఉందని చెప్పి టికెటే రాకుండా చేసినటువంటి నాయకులు ఎవరు? తర్వాత ఎమ్మెల్సీ, మొదటగా ఎమ్మెల్సీ ప్రకటించిన తర్వాత ఎమ్మెల్సీని కూడా తీసి మహేష్ కుమార్ గౌడ్కి ఇవ్వడానికి కారకులు ఎవరు? తర్వాత ఏదైతే ఎంపీ టికెట్ ఎంపీ టికెట్ కూడా ఇస్తామని చెప్పి హామీ ఇచ్చి ఈయన మరో మరో నేత రేవంత్ రెడ్డికి కావాల్సినటువంటి అత్యంత సన్నిహితుడు, రేవంత్ రెడ్డి అడుగుజాడల్లో నడిచినటువంటి నాయకుడు. తర్వాత ఎంపీ అన్నారు, ఎంపీ బాయ్. ఇక్కడ ఇప్పుడు కంటోన్మెంట్ సాయి లాస్యనందిత సాయి అన్న మరణానంతరం అక్కడ కంటోన్మెంట్ నుండి అద్దంకి దయాకర్కు పెద్దపీట వేయబోతా ఉంది కాంగ్రెస్ పార్టీ అని చెప్పినటువంటి కాంగ్రెస్ శ్రేణులు, కాంగ్రెస్ నాయకులు ఈరోజు అక్కడ గద్దర్ కూతురు వెన్నెల గద్దర్కి షాక్ ఇస్తూ, ఇక్కడ అద్దంకి దయాకర్కి షాక్ ఇస్తూ, అద్దంకి దయాకర్కి షాక్ ఇవ్వగానే నిన్న తుక్కుగూడలో జరిగినటువంటి జనజాతర అనే మోసం మోసం చేసే జాతరకు పేరు పెట్టి ఏం పేరు పెట్టిరు? మోసం తెలంగాణ ప్రజల్ని మరోసారి మోసపూరిత హామీలు ఇచ్చి ఏం పేరు పెట్టిర్రు? జనజాతర అని పెట్టిండ్రు. ఆ మోసం చేస్తున్నటువంటి జాతరకు addanki dayakar అన్న డుమ్మగొట్టిండు. ఏమైంది? ఎందుకు అద్దంకిని పా పార్టీ దూరం పెడతా ఉన్నది? ఎందుకు దూరం పెడతా ఉన్నది అంటే ఎందుకు ఎందుకు అనే ప్రశ్నకు కారణం ఏంది అంటే చండూర్ చండూరుకు సంబంధించి పబ్లిక్ మీటింగ్ పబ్లిక్ మీటింగు పూర్తిగా ఎవరి కెరియర్ని ఖరాబ్ చేసింది? చెండు ఎందుకు అనే దానికి కారణము చండూర్ పబ్లిక్ మీటింగ్, మునుగోడు ఉప ఎన్నిక, మునుగోడు ఉప ఎన్నిక ఉప ఎన్నిక addanki dayakar రాజకీయ జీవితానికి ప్రశ్నార్థకంగా మార్చింది. ఎందుకు మార్చింది అన్నా అని నన్ను ఎవరన్నా క్వశ్చన్ చేస్తే చెప్తా ఉన్నా క్లియర్గా. చండూర్ పబ్లిక్ మీటింగ్లో మునుగోడు ఉప ఎన్నిక ఎవరి కోసం వచ్చింది? రాజగోపాల్ రెడ్డి గురించి వచ్చింది. రాజగోపాల్ రెడ్డి గురించి వచ్చింది. ఆయన బీజేపీలోకి పోయిండు, బీజేపీలోకి పోయి మునుగోడు వచ్చింది. ఆడ కాంగ్రెస్ పార్టీలో కోమటిరెడ్డి వెంకటరెడ్డి బ్రదర్స్ అంటే ఒక స్టాండర్డ్ ఉన్నటువంటి లీడర్స్, నల్గొండ రాజకీయాలను శాసించేటువంటి లీడర్స్. అలాంటి రెడ్ల రాజ్యంలో ఉన్నటువంటి addanki dayakar నికార్సైన తెలంగాణ ఉద్యమకారుడు, కోమటిరెడ్డి వెంకటరెడ్డి కూడా నికార్సైన, అంటే ఇప్పుడున్నటువంటి కాంగ్రెస్ నేతల కంటే ఆ రోజు అధికార దాహంతో తెలంగాణ ఉద్యమాన్ని అణిచివేసే ప్రయత్నం చేసినా కూడా కోమటిరెడ్డి వెంకటరెడ్డి తెలంగాణ ఉద్యమానికి ఊపిరిపోసిండు. తన కుమా కుమారుడు చనిపోయినా కూడా నిరాహార దీక్ష చేసి అలాంటి లీడర్ ఇక్కడ మరో తెలంగాణ ఉద్యమకారిని తొక్కేస్తున్నారు పార్టీలో అంటే నమ్ముతారా?
ఎస్, నిజం అదే జరుగుతూ ఉన్నది. రాజగోపాల్ రెడ్డి బీజేపీలోకి పోయినాక మునుగోడు ఉప ఎన్నిక వచ్చింది. మునుగోడు ఉప ఎన్నిక తర్వాత కాంగ్రెస్ పార్టీ పెట్టినటువంటి చండూరు పబ్లిక్ మీటింగ్లో addanki dayakar ఏమన్నాడంటే, అంతకుముందే కోమటిరెడ్డికి సంబంధించినటువంటి ఆడియో లీక్ కావడం, ఆడియో లీక్ వెంకటరెడ్డికి సంబంధించి ఆడియో లీక్ కావడం, అక్కడ తమ్ముని కోసం ఎక్కడ ప్రచారం చేయకపోవడం, ఇవన్నీ కూడా జరుగుతున్నాయంటూ కూడా addanki dayakar వెల్లడిస్తూ ఒక మాట అన్నాడు. ఏమన్నాడు? ఎందుకు, ఎలా, ఏమైంది అంటే, ఏమైంది అనే ప్రశ్నకు ఏమైంది అనే ప్రశ్నకు ఉంటే ఉండు, ఉంటే ఉండు, ఏ కోమటిరెడ్డి ఉంటే ఉండు. ఇక ఆ మాట మేము ఒక బాగా ఒక ఫీల్డ్లో ఉన్నాం కాబట్టి అనొద్దు, ఆయన కూడా అయితే జరిగింది. ఇంకా ఒక బూతు ఒక బూత్ పదాన్ని వాడిండు. నిండు నల్గొండ సభల నల్గొండ నడిబొడ్డున చండూరులో మాట్లాడినటువంటి మాట ఎవరికి కోపం తెప్పించిందయ్యా అంటే కోమటిరెడ్డికి. కోమటిరెడ్డి నల్లగొండ రాజకీయాలను శాసించేటువంటి లీడర్. నల్లగొండల కాంగ్రెస్ పార్టీలో ఏం జరగాలి అన్నా ఈయన నుంచే. ఎందుకు అన్నా కోమటిరెడ్డి వెంకటరెడ్డి అంత ఫ్యాన్ బేస్ లేదన్నా అని చెప్పి ఎవరైనా అనొచ్చు. కానీ కోమటిరెడ్డి వెంకటరెడ్డి అక్కడ నకరికల్లో రాజు. నకరికల్లు, తుంగతుర్తి ఇలాంటి నియోజకవర్గాల్లో ఎవరిని గెలిపించాలన్నా ఎవడు గెలవాలన్నా ఆయన చేతుల్లోనే ఉంటుంది. నకిరేకల్ నుండి గతంలో చిరుమర్తి లింగయ్య గెలిచిండు. చిరుమర్తి లింగయ్యకు దగ్గరుండి టికెట్ ఇప్పించి ఈరోజు ఆయనను బీఆర్ఎస్ పార్టీలో వెళ్ళిపోవడానికి వెళ్ళిపోయిండు. తర్వాత అక్కడ నకిరేకల్లో వీరేశానికి ఈయనకు పడదు. కానీ అయినా కానీ కోమటిరెడ్డి కాంగ్రెస్ పార్టీ గెలవాలి అనే మూమెంట్ తోటి అక్కడ నకిరేకల్లో వీరేశంకున్న ఫ్యాన్ బేస్తో పాటు ఈయన. అయితే ఇక్కడ కోమటిరెడ్డికి ఈయన అన్నటువంటి ఏ కోమటిరెడ్డి ఉంటే ఉండు, వెళ్ళిపోతే వెళ్ళిపో అని చెప్పిండు. వెళ్ళిపోతే వెళ్ళిపో అనేది అట్లా అట్లా చెప్పి ఉంటే బాగానే ఉంటుండే. addanki dayakar అన్న పరిస్థితి చాలా చాలా బాగుంటుండే. కానీ అక్కడ అలా అనకుండా వేరేదనేసరికి ఇక్కడ అద్దంకి వెనుక ఏదో పెద్ద పెద్ద నాయకుడు ఉండే అనిపించుడు అనేది కూడా ఒక ఆ టైంలో చాలా వైరల్ అయినటువంటి విషయం. అయితే కోమటిరెడ్డి వెంకటరెడ్డి సమయం చూసిండు. ఇక్కడ రాజగోపాల్ రెడ్డి ఉప మునుగోడు ఉప ఎన్నికల్లో పదివేల పదివేల మెజారిటీతో ఆయన ఓడిపోయిండు. ఓడిపోయిన తర్వాత పూర్తి స్థాయిలో మళ్ళా తిరిగి అన్న చెంతకి చేరిండెవరు? రాజగోపాల్ రెడ్డి. ఇప్పుడు మునుగోడులో గెలిచిండు, అన్నీ గెలిచిండు. అయితే ఏమైంది ఈ యొక్క గ్యాప్లా చండూరు సభ ఎందుకు అనేది మనం చండూరు సభ గురించి మాట్లాడుకున్నాం అంటే, ఆ రోజు మాట్లాడినటువంటి మాట రెడ్ల రాజ్యంలో రెడ్లకు కోపం వచ్చింది. తెలంగాణ ఉద్యమకారుడు, తెలంగాణ నికార్సైన నాయకుడు, తొమ్మిదిన్నర సంవత్సరాల పాటు తొమ్మిది ఒకటి కాదు రెండు కాదు తొమ్మిదిన్నర సంవత్సరాల పాటు ప్రశ్నించినటువంటి గొంతు అది.
తుంగతుర్తిలో టికెట్ కన్ఫామ్ అయింది అనుకున్న మూమెంట్లో నన్ను కాదు అని ఎవరు కాంగ్రెస్లో టికెట్ తెచ్చుకోలే అన్నటువంటి ఆలోచనలో addanki dayakar అని ఉంటే తెలంగాణ సమాజం మొత్తం అదే అనుకున్నది, addanki dayakar అన్నను కాదని. ఎందుకంటే పద్దెనిమిది వందల ముప్పై ఏడు ఒకసారి, పద్దెనిమిది వందల ముప్పై ఏడు ఒకసారి, ఇది పద్నాలుగుల పద్దెనిమిదిలో ఎంత రెండు వేల మూడు వందల తొంభై ఏడు ఓట్లు ఒకటి. అంటే ఇంత స్వల్ప మెజార్టీ. అప్పుడు కా బీఆర్ఎస్ వేవ్ ఉన్నది, అయినా కూడా తట్టుకొని ఇప్పుడు కాంగ్రెస్ వేవ్ ఉన్నది, అద్దంకి గెలుస్తాడు, మినిస్టర్ అవుతాడన్నటువంటి తెలంగాణ సమాజం ఆలోచన మొత్తం తలకిందులైపోయింది. అద్దంకికి అక్కడ టికెటే ఆశించినటువంటి లీ ఆస్పిరెంట్గా ఉన్నటువంటి లీడర్ లేకుండే రెండు వేల ఇరవై మూడు వరకు. అప్పుడు కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఏం చేసిండంటే తెలంగాణ మరో ఉద్యమకారుడు మందుల శామెల్ని దింపిండయ్యా. మందుల శామెల్ని దింపిండు. మందుల శామెల్ని దింపి ఏం చేసిండు, ఇక్కడ సామాజిక వర్గం సామాజిక పరంగా మాలలకు మనం పెద్ద ఎత్తున ఛాన్సులు ఇస్తున్నాం. ఒకటి గడ్డం వివేక్ వెంకటస్వామి కావచ్చు, భట్టి విక్రమార్క కావచ్చు, ఇక్కడ గడ్డం వినోద్ కావచ్చు, ఇలా మాల సామాజిక వర్గానికి నాయకులకు ఒకటి మనం పెద్దపీట వేస్తున్నాం. ఇక్కడ అద్దంకి కాకుండా మందుల సామెల్ మాదిగ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి నాయకుడు ఆయనకి ఇయ్యాలని చెప్పి కోమటిరెడ్డి అధిష్టానం కాడ చక్రం తిప్పిండు. ఇదంతా చండూరు సభతోటి మొదలైంది. అయితే కోమటిరెడ్డి చక్రం తిప్పడంతో అద్దంకి జీవితం అక్కడ మందుల శామెలకు వచ్చింది. మందుల శామెలు యాభై వేల మెజార్టీతో గెలిచిండు. ఈ యాభై వేల మెజార్టీ ఎవరికి రావాలి? అద్దంకికి రావాల్సినటువంటి యాభై వేల మెజార్టీ అది. addanki dayakar ఏం చేసిండు, సరేలే ఇంకా పార్టీ ఉంటుంది ఇక పెద్ద బుజ్జగింపులు, అరే నాయన అట్లా కాదురా భయ్ ఇట్లా కాదురా అంటే ఈయన వెనుక ఒక పెద్ద శక్తి ఉన్నది కదా, ఆ శక్తి ఏం చెప్పుకుంటూ వచ్చిందంటే నేనున్న రోజులు నీకేమో నీకేం డోకా బాబు అని చెప్పుకుంటా అద్దంకి అన్నకి చెప్పుకుంటూ వచ్చింది. అంటే అద్దంకి అన్న మనం మళ్ళీ ఒకసారి ఇంకో రెడ్డిని నమ్మాడు. ఒక రెడ్డితో పంచాయతీ పెట్టుకుని ఇంకో రెడ్డిని నమ్మాడు. ఆ రెడ్డికి ఏమైంది తర్వాత, అరే ఒక ఒక రెండు నిమిషాలు రెండు రోజుల తర్వాత మళ్ళా మామూలుగా హడావిడి కాదు, ఆ సామాజిక వర్గం వాళ్ళు కావచ్చు, కాంగ్రెస్ పార్టీలో కాదు, అద్దంకి దయాకర్కి మోసం చేస్తున్నాను రాసినటువంటి యూట్యూబ్ల మీద వార్తాపత్రికల మీద మేము చూడురి, ఈరోజు మా కాంగ్రెస్ పార్టీ గొప్పతనం ఏందో చూడురి అని చెప్పి ఎమ్మెల్సీ ఇచ్చారని చెప్పి పెద్ద పోస్టర్లు వేసారు, హడావిడి హడావిడి చేశారు. ఇచ్చిన ఎమ్మెల్సీ ఇచ్చిన ఎమ్మెల్సీ ఇచ్చిన కరెక్ట్ పన్నెండు గంటల లోపు అద్దంకి పేరు మారింది. అద్దంకి అన్న పేరు మారి ఏం ఏమి ఏం పేరు వచ్చింది ఆడికి? వెంకట్ బల్మూరు ఓసీ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి నాయకుడు, ఆయన కొట్లాడినటువంటి నాయకుడే, ఎస్ ఆయనకి ఇవ్వడం కరెక్టే. మహేష్ కుమార్ అన్నకి ఇవ్వడం కరెక్టే. కానీ addanki dayakar అన్న ప్లేస్లో మహేష్ కుమార్ గౌడ్ వచ్చిండు, అన్యాయంగా వచ్చిండు పైకి. ఈడెవరు కూడా ఎవరు చక్రం తిప్పారంటే కోమటిరెడ్డి వెంకటరెడ్డి అని అంటారు. మరి ఆడ నల్గొండ రెడ్లను తట్టుకొని అద్దంకి రాజకీయం చేస్తాడు అని అనుకున్నారు తెలంగాణ సమాజం మొత్తం, ఒక నికార్సైన నాయకుడు అనుకున్నారు. కానీ రెడ్ల చేతిలో మరోసారి ఎమ్మెల్సీ రూపంలో బ మళ్ళా ఎమ్మెల్సీ రూపంలో మరోసారి దెబ్బ పడ్డది. ఎవరికి పడ్డది? addanki dayakar అన్నకు పడ్డది. అయితే తర్వాత ఏమైంది? తర్వాత తర్వాత ఏమైంది ప్రజలారా అంటే పూర్తిగా నెక్స్ట్ నెక్స్ట్ ఏమున్నది నెక్స్ట్ ఏమున్నది అంటే ఎగ్జాంపుల్ కూడా చెప్తా. నెక్స్ట్ ఏమున్నది? ఎంపీ ఉన్నది. ఎంపీ ఎంపీ ఎన్నికలు వచ్చినాయి. ఎంపీ కదా ఇప్పుడు ఇప్పుడు మన లోక్సభ నడుస్తూ ఉన్నది కదా. నల్గొండ నల్గొండ నీకే బాయ్ సాబ్ అని చెప్పి ఒక ఫస్ట్ ఆప్షన్. తర్వాత భువనగిరి భువనగిరి నీకే బాయ్ సాబ్ అని చెప్పారు రెండో ఆప్షన్. మూడోది వరంగల్లు వరంగల్లు ఇది మూడో ఆప్షను. ఎస్సీ రిజర్వ్డ్, ఇది ఎస్సీ రిజర్వ్డ్ అన్న కనీసం ఇక మన దయాకర్ అన్న అభిమానంలో సంతోషం నింపడానికన్నా ఈ మూడు సీట్లలో ఇస్తారు అనుకున్నాం. ఈ మూడు సీట్లలో ఏం జరిగింది? నల ఉమ్మడి నల్గొండలో ఏం జరిగింది అంటే ఇదేమో తుంగతుర్తి కింద వస్తుంది, ఈ పార్లమెంట్ కిందకి తుంగతుర్తి కూడా వస్తుంది. ఈడ ఏం చేసిర్రు? చామల కిరణ్ కుమార్ రెడ్డికి ఇచ్చారు, కిరణ్ రెడ్డికి ఇచ్చారు. ఒకసారి పేరు గుర్తుపెట్టుకోవాలి, రెడ్డి సామాజిక వర్గానికి ఆయనకి ఇచ్చారు. ఈడెవరికి ఇచ్చిర్రు? ఈడ ఒక టికెట్ మాకు ఇర్రా నాయన మా బడుగు బలహీన వర్గాలకు అని లబోదిబో అని తొమ్మిదిన్నర సంవత్సరాలు కొట్లాడినటువంటి నాయకునికి ఇవ్వకుండా ఈడ జానారెడ్డి పెద్ద కుమారుడు జానారెడ్డి పెద్ద కుమారుడు రఘువీర్ రెడ్డికి ఇచ్చిరయ్యా. జానారెడ్డి పెద్ద కుమారుడు రఘువీర్ రెడ్డికి ఇచ్చిర్రు, రఘువీర్ రెడ్డికి ఇచ్చిర్రు. మళ్ళీ రఘువీర్ రెడ్డి జానారెడ్డి రెండో కుమారుడు ఎవరు? నాగార్జున సాగర్, సాగరు ఎమ్మెల్యే జైవీర్ రెడ్డి. నా జానారెడ్డి చిన్న కుమారుడు ఎమ్మెల్యే, పెద్ద కుమారుడికి ఎంపీ టికెట్ ఇచ్చిరయ్యా. ఇక్కడ అన్యాయం జరిగింది ఎవరికి? addanki dayakar కి జరిగింది. ఇక్కడ మరి సరే అట్లా కాదు అయ్యమ్మ, బీసీ సామాజిక వర్గం ఎక్కువ ఎక్కువ ఉన్నది భువనగిరిలా, ఇక్కడ ఎస్సీలు కూడా ఎక్కువనే ఉన్నారు, తుంగతుర్తి ఉడక కలిసొచ్చే అంశము అని చెప్పి చామల కిరణ్ కుమార్ రెడ్డి కాకుండా అద్దంకి కన్నా ఇస్తారేమో అని చెప్పి ఆయన ఆలోచించిండు. ప్రజా ప్రజలంతా అక్కడ భువనగిరి ప్రజలు కావచ్చు, ఆయన అభిమానులు కావచ్చు, పెద్ద ఎత్తున అభిమానులు ఉన్నటువంటి వ్యక్తి addanki dayakar, మాట సూటి ఉన్నటువంటి వ్యక్తి, ప్రశ్నించేటువంటి వ్యక్తి కాబట్టి భూ ఇక్కడ భువనగిరి అని ఇస్తారనుకుంటే అన్యూహంగా ఇక్కడ కూడా ఎవరికి ఇచ్చారు? రెడ్డి సామాజిక వర్గం సంబంధించినటువంటి నాయకుడైనా ఈయన రేవంత్ రెడ్డికి అత్యంత సన్నిహితుడు. రేవంత్ రెడ్డికి మరో వీళ్ళకంటే అత్యంత సన్నిహితుడు అద్దంకి. కానీ ఇక్కడ న్యాయం చేయలేకపోతా ఉన్నాడు ముఖ్యమంత్రిగా ఉండి కూడా. అయితే ఇక్కడ రెడ్డి సామాజిక వర్గం, ఇక్కడనేమో జానారెడ్డి పద్నాలుగు పోర్ట్ఫోలియోలు చేసినటువంటి వ్యక్తి, ఒక వ్యక్తిగా పద్నాలుగు పోర్ట్ఫోలియోలు చేసినటువంటి వ్యక్తి ఎవరు లేరు తెలంగాణ రాష్ట్రంలో, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో. కానీ ఇక్కడ జానారెడ్డి ఏం పదవి ఒకటే ఉన్నది, అది ముఖ్యమంత్రి పదవి.
ఆయన ఎడకారంగా కూడా ఏమన్నాడంట అంటే, అన్న ఈసారి నువ్వు పోటీ చేస్తావా చిన్నోనికి ఎందుకని రేవంత్ రెడ్డి అడిగితే, మరి నేను పోటీ చేస్తా, మరి ముఖ్యమంత్రికి నీకే అడ్డం వస్తుంది చూడు అన్నాడు. నన్ను కాదని నీకైతే ఇయ్యరు, మరి నీ ఇష్టం అన్న అంటే, వదిలే అన్న నీ కొడుకులో క్రికెట్లు ఇప్పిద్దామని చెప్పి ఇక్కడ సైడ్ అయిపోయింది. ఈడేమైంది, ఎస్సీ రిజర్వ్ కనీసం సరే రెండు నియోజకవర్గాలు పోయినాయి. ఎస్సీ రిజర్వ్ స్థానంలో అద్దంకి పేరు కన్ఫామ్ అనుకున్నటువంటి ప్రయత్నంలో ఈయనను మరి ఈయనను దెబ్బకొట్టడానికే వేరే కాంగ్రెస్ పార్టీ వాళ్ళే కడియం శ్రీహరిని తెచ్చిర్రా, కడియం కావ్యకు టికెట్ ఇప్పియనికే. అసలు ఆల్రెడీ ఆమె కడియం కావ్యకు బీఫామ్ కన్ఫామ్ అయిపోయింది. ఆమె ప్రచారం కూడా మొదలుపెట్టి మధ్యలో నేను బీఆర్ఎస్ పార్టీలో ఉండలేనని శుద్ధపూస సాంప్రదాయన మాటలు మాట్లాడి కాంగ్రెస్లోకి వచ్చింది ఆమె. మేము ఇట్లా ఫోన్ ట్యాపింగ్ అంటారు, లిక్కర్ స్కామ్ అంటారు, మేము వరంగల్ జిల్లాలో ఎవరు ఐకమత్యంతో లేరు, మేము పోటీ చేయమంటే ఆమంటే ఈడ కడియం శ్రీహరి పార్టీ మారను లేక నేను ఏం చూసినా మస్తు చూసినా, ఇంకా నా జీవితం ఉన్న రోజులు నా ఊపిరి ఉన్న చెప్పి కేసీఆర్ ఏమంటే తిరుగుతా, గెలిచినా ఓడినా అన్నాడు. తాటికొండ రాజయ్య లాంటి వ్యక్తిని వదిలేసి పాము లాంటి కడియం శ్రీహరికి కేసీఆర్ టికెట్ ఇచ్చిండు. అదే పాలదైనా కానీ కొట్టేసిపోయిండు. అయితే అద్దంకి చెక్కు పెట్టాలంటే ఎవరు కావాలి? బలమైన నాయకుడు కావాలి చెప్పుకోనికి. కడియం శ్రీహరి అయితే సక్సెస్గా కడియం కడియం శ్రీహరి పేరు మీద పడతాయి ఓట్లు అనే ఒక ఒకటి నానుడి తీసుకొచ్చి కడియం కావ్యకి ఇచ్చారు. అయితే అయిపోయింది ఎంపీ ఎలక్షన్ల గురించి అయిపోయింది. ఇంకా ఆయన ఏదో చైర్మన్ మళ్ళీ అదొకటి, ఎవరెవరైతే మాట ఇచ్చి టికెట్లు రాని వాళ్ళందరికీ కార్పొరేషన్ చైర్మన్ పదవులు అయితే అందరికీ దక్కినాయి. పటేల్ రమేష్ రెడ్డి కావచ్చు, చాలామంది కూడా ఉన్నారు దాంట్లో, వాళ్ళందరికీ దక్కినాయి. కానీ addanki dayakar దక్కలే. అద్దంకి దయాకర్కి దక్కలేదని చెప్పి మళ్ళా మళ్ళా వాళ్ళ అభిమానులు లొల్లి చేసే కార్యక్రమం పెట్టుకుంటే, అరే బాబు కంటోన్మెంట్లో ఉప ఎన్నిక ఉన్నది, ఆ ఉప ఎన్నికల మీకు ఛాన్స్ ఇస్తామని చెప్పారు. అరే నీ అమ్మ, ఏ మా అన్న ఎమ్మెల్యే అవుతాడు, ఏడైతే ఏమున్నదా మా అన్న అయితే ఎమ్మెల్యే అవుతాడు, ఎమ్మెల్యే అయిన తర్వాత ఎస్సీ కోటాల మా అన్నంత బలంగా మాట్లాడే నాయకుడు ఎవరు లేడు కాబట్టి మా అన్ననే మినిస్టర్ అనుకున్నారు. ఆడ తిరిగి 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 భూమి తిరిగి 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 ఏడుకొస్తుందా? సరే ఒక ఇరవై ఐదేళ్ళ కొడుకుంటాడు మనకు, పొద్దుగాల లేసాడు ఆరు గంటలకు ఆరు గంటలకు తిరుగు తిరిగి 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 ఏడుకొస్తాడు, ఇంటికే వస్తాడు. అయితే addanki dayakar అన్న ఇల్లుడు ఆయన జీవితం ఎట్లయినా తిరిగి తిరిగి ఇలా ఎంపీ ఎమ్మెల్సీ ఎమ్మెల్యే పోయింది, ఎమ్మెల్సీ వచ్చింది, ఎమ్మెల్సీ పేరు ప్రకటించి మళ్ళీ ఎంపీ పేరు ఎంపీకి వచ్చింది. ఎంపీలలో మూడు మూడు దాంట్లో ఆడితే అక్కడ రెండు రెడ్డి సామాజిక వర్గానికి, ఇది కూడా రెడ్డి సామాజిక వర్గానికి ఇచ్చుకుంటుండే, కానీ ఎస్సీ రిజర్వ్ అయింది కాబట్టి ఒక బడుగు బలైన వర్గాల బిడ్డకు, నిజమైన బిడ్డకు దక్కలే. కడియం శ్రీహరి లాంటి ఒక ఊసర వెల్లికి ఆయన టికెట్ ఇవ్వడం జరిగింది. అలా బిడ్డకి అలా బిడ్డకి ఏ అర్హతతో ఇచ్చారు? కడియం కావ్యకు addanki dayakar అన్నకు పోలిక ఉన్నదా? ఆయన ఉద్యమకారుడు, ఒక ఒక సామాజిక వర్గానికి సంబంధించినటువంటి రాష్ట్ర నాయకుడు. పొద్దుగాల లేసే తొమ్మిదిన్నర సంవత్సరాల పాటు కాంగ్రెస్ పార్టీని ఎవడన్నా విమర్శిస్తే ప్రతి విమర్శ కూడా దెబ్బకు దెబ్బ కొట్టినట్టు డిబేట్లలో పనిచేస్తుండే ఆయన.
కడియం కావ్య ఎప్పుడు పనిచేయలేదు, తొమ్మిదిన్నర సంవత్సరాల పాటు అధికారం చూసింది, నాయన మంత్రి చేసిండు, నాయన ఉప ముఖ్యమంత్రి చేసిండు, నాయన ఎమ్మెల్సీ చేసిండు, అన్నీ బర్ఫ్ ఎంజాయ్ చేసింది. దీంట్లోకి వచ్చింది. ఈరోజు కేసీఆర్ సంబంధించినటువంటి మాట బాట నడుస్తలేదంట, నడవలేదంట. వీళ్ళు అద్దంకి ఇచ్చారు. అరే నీ అమ్మ ఇంకేంద్రా పోయి కంటోన్మెంట్ అంటారు, మా అన్నకి ఇస్తే జబర్దస్త్ ఉంటుంది అనుకున్నారు, అయిపోయింది. కంటోన్మెంట్ కూడా ఏమైంది ప్రజలారా? కంటోన్మెంట్ ఎవరికి ఇచ్చిర్రు? వెన్నెల గద్దరికి ఇచ్చినా కానీ addanki dayakar అన్న ఫీల్ కాకపోతుండే. గద్దర్ అన్నకి బాగా బాగా సన్నిహితుడు కావడం addanki dayakar అన్న. ఎవరికి ఇచ్చిర్రు కంటోన్మెంటు? కంటోన్మెంట్ ఎవరికి ఇచ్చిర్రు? శ్రీ గణేషన్, శ్రీ గణేష్ శ్రీ గణేష్ అంటారు నారాయణ అన్న, శ్రీ గణేష్ నారాయణ అన్న. ఈడ ఆస్పిరెంట్లు ఎవరెవరుండే? కంటోన్మెంటు అద్దంకికి ఫిక్స్ అని చెప్పి అందరు అనుకున్నారు. తర్వాత ఏమైంది? అద్దంకి తర్వాత వెన్నెల గద్దరికి ఇస్తారు అనుకున్నారు. ఇద్దరు తప్ప ఇంకా ఆడ లీడరు అంటే కాంగ్రెస్ నుంచి ఆస్పిరెంట్లు లేకుండే. అద్దంకి అన్న కూడా ఒప్పించే ప్రయత్నం చేశారు కంటోన్మెంట్ తీసుకోమని. ఈ addanki dayakar అన్నకి ఏమైంది? అరే నీ అమ్మ నాకన్నా వస్తుంది లేకపోతే మా అన్న బిడ్డకన్నా వస్తుంది అని అనుకున్నాడు. ఇద్దరికి రాలే. బీజేపీ నుండి బీజేపీ నుండి ఇండియన్ నేషనల్ కాంగ్రెస్కి వచ్చినటువంటి వీళ్ళిద్దరిని జాడిస్దర్ని కాంగ్రెస్ పార్టీ ఈయన వీళ్ళిద్దరికి వీళ్ళు ఈయనకిచ్చింది, శ్రీ గణేష్కి ఇచ్చింది. ఎందుకు ఇచ్చింది అనే ఒక విశ్లేషకునితో నేను మాట్లాడితే, గతంలో రెండు వేల ఇరవై మూడు ఎలక్షన్లో శ్రీ గణేష్ రెండో స్థానంలో ఉన్నాడు, రెండో స్థానంలో ఉన్నాడు. అంటే మీకు గద్దర్ మీద ఉన్నటువంటి అభిప్రాయము లేదు. గద్దరన్న పేరు మీద నంది అవార్డ్స్ ఇచ్చి నంది అవార్డ్స్ పేరు గద్దరన్న అవార్డ్స్ పెడితే మేము ఎంతో ప్రేమ ఉందో గద్దరన్నగా అని మేము అనుకున్నాం. ఏదో ఎలక్షన్ ముందల ఎలక్షన్ స్టంట్ కోసం గద్దరన్న చావుని కాంగ్రెస్ వాళ్ళు వాడుకుర్రని చెప్పి గద్దరన్న అభిమానులు మాట్లాడుకుంటా ఉన్నారు. ఇప్పుడు ఇక్కడ వెన్నెల గద్దరికి ఇవ్వలేదు. కనీసం అద్దంకి అన్న ఏమనుకున్నా అంటే ఈ అక్కకి ఇచ్చినా కానీ జరా సరేలే భయ్ ఎవరికో ఒకరికి ఇచ్చి, వీళ్ళిద్దరికి జాడిద్దని శ్రీ గణేష్కి ఇచ్చింది. శ్రీ గణేష్కి ఇచ్చి ఇప్పుడు addanki dayakar పరిస్థితి ఏంది అంటే చండూరులో ఒక ఆవేశపూరితంగా అయితే తర్వాత addanki dayakar లాంటి వ్యక్తికి కూడా క్రమశిక్షణ కమిటీ, కాంగ్రెస్ క్రమశిక్షణ కమిటీ ఇక్కడ addanki dayakar అన్నకు షోకాజ్ నోటీస్ అన్న బేషరతుగా కోమటిరెడ్డి వెంకటరెడ్డికి క్షమాపణ చెప్పిండు. అయినా కూడా కనకరించినటువంటి కాంగ్రెస్ రెడ్ల పార్టీలో రెడ్లు అద్దంకిని తొక్కే ప్రయత్నం చేస్తూ ఉంటారు. మరి ఇప్పుడు addanki dayakar అన్న దారెటు, ఇంకెన్ని రోజులు అద్దంకి దయాకరు ఇంకా ఇలానే అవమానపడుతూ కాంగ్రెస్ పార్టీలో కొనసాగుతారా లేదా?
అసలు ఒక బడుగు బలహీన వర్గాలకు సంబంధించినటువంటి నేత, సరే కంటోన్మెంట్ విషయానికి వచ్చేసరికి వెన్నెల గద్దర్ గతంలో అంటే బీఆర్ఎస్ వస్తుందేమన్న ఆలోచనతోటి సానుభూతితోటి సాయన్న కూతురు లాస్యనందిత గారికి వేసారు. కానీ ఎప్పుడైనా తెలంగాణ రాష్ట్రంలో గుర్తుపెట్టుకోండి, ఏ రాష్ట్రంలోనైనా అధికారంలో ఉన్నటువంటి పార్టీకి ఉప ఎన్నిక వస్తే ఆ పార్టీ గెలిచే అవకాశం ఉంటుంది. అదే శ్రీ గణేష్కి ఎందుకు ఇచ్చారు అనేది క్వశ్చన్ మార్క్, వెన్నెల గద్దర్కి ఎందుకు వేయలేదు ఇంకో క్వశ్చన్ మార్క్, అద్దంకి దయాకర్కి అడ్డుపడ్డది ఎవరు అని క్వశ్చన్ మార్క్. ప్రభుత్వంలో ఎవరు ఉంటే ప్రభుత్వంలో ఎవరు ఉంటే వాళ్లకు వాళ్లకు వాళ్ళు గెలిచే అవసరం ఉంటుంది, అంతేగానా? ఉప ఎన్నికల ఎవరు గెలిచే అవసరం వాళ్ళకు ఉంటుంది, వాళ్ళు గెలిపిస్తారు ఇట్లా ప్రజలు. ఎందుకంటే మా ఎమ్మెల్యే దీనిలో ఉన్నాడు, పార్టీలో ఉన్నాడు, అరణ్యమ్మ మా ఎమ్మెల్యేని గెలిపించుకుంటే పనులు అయితే మాకు, ప్రభుత్వంలో ఉన్నాడు ఎమ్మెల్యే అంటే ఇల్లు కట్ట ఇల్లు కట్టే చూడు పెళ్లి చేసి చూడు అన్నట్టు ఉంటుంది సంసారం. ఎట్లుంటుంది? ఇల్లు కట్టినాక పెళ్లి చేసుకోవాలిగా, అదే ఇల్లు కట్టుకున్నాక పెళ్లి చేసుకున్నాం అనుకో జర బరఫుత అవుతుంది. ఆ విధంగా ప్రభుత్వంలో ఆల్రెడీ ఉన్నది, ఇల్లు ఉన్నాక పెళ్లి చేసుకోవడం ఎంతసేపు? ప్రభుత్వం ఇల్లు ఉన్నది, ప్రభుత్వంలో ఒక ప్రభుత్వం ఉన్నది కాబట్టి ఈడ ఎమ్మెల్యే గెలవడే ఆచారం, ప్రజలు కాంగ్రెస్ పార్టీ వైపు మొగ్గు చూపే అవకాశం ఉన్నది. ఈడ addanki dayakar పేరు మల్లికార్జున ఖర్గే ప్రకటించలేదు, శ్రీ గణేష్ పేరు ప్రకటించారు. addanki dayakar పరిస్థితి ఏంది? addanki dayakar ఏం ఆలోచించా ఉన్నాడు? addanki dayakar పార్టీ మారనున్నాడా? ఇలాంటి ప్రశ్నలకు సవా లక్ష ప్రశ్నలకు క్వశ్చన్ మార్క్గా ఈ addanki dayakar తెలంగాణ రాష్ట్ర రాజకీయాల్లో addanki dayakar అనేగా ప్రశ్న క్వశ్చన్ మార్క్గా మిగిలిపోయింది. ఇప్పుడు మరి addanki dayakar అన్నకు ఏం బుజ్జగిస్తూ ఉన్నారు? అద్ద వెన్నెల గద్దరికి ఏం బుజ్జగిస్తూ ఉన్నారు? ఒకరోజు ఒక సభలో మాట్లాడి ఒక నేతను విమర్శిస్తే, అదే మరి రాజగోపాల్ రెడ్డి రేవంత్ రెడ్డిని అంత విమర్శించిండు కదా, ఉత్తమ్ కుమార్ రెడ్డి రేవంత్ రెడ్డిని తిట్టుకున్నారు కదా, జగ్గారెడ్డి ఉత్తమ్ మన రేవంత్ రెడ్డి తిట్టుకున్నారు కదా, ఉత్తమ్ కుమార్ రెడ్డి రేవంత్ రెడ్డి తిట్టుకున్నారు కదా, ఇంతమంది రెడ్లు రెడ్లు తిట్టుకున్నా వాళ్ళు వాళ్ళు ఎప్పటికైనా తింటారు, ఒకే ప్లేట్లో తింటారు వాళ్ళు. అదే ఒక బడుగు బలహీన వర్గాలకు సంబంధించినటువంటి నేత తిడితే అది ఆయనకు మీద షోకాజ్ నోటీసులు, అధిష్టానంకైనా సిగ్గుండాలి. ఎవడు కొట్లాడుతుండు, ఏం చేస్తా ఉన్నాడు? తిరిగి భారతీయ జనతా పార్టీలకు పోయి ఆ భారతీయ జనతా పార్టీని వదిలేసి మళ్ళా కాంగ్రెస్లోకి వచ్చి మళ్ళా ఆడ గెలిచే అవకాశం లేదని చెప్పి కాంగ్రెస్ పార్టీ టికెట్ తెచ్చుకొని భువనగిరి ఎంపీ టికెట్కి తన భార్య పేరు రిఫర్ చేసి వాళ్ళందరి పేరు చెప్తే ఇంత రాజకీయం చేసిన వాళ్ళకేమో టికెట్లు ఇచ్చారు, మళ్ళీ మంత్రి పదవి వాళ్ళ ఇంట్లో ఒక మంత్రి పదవి ఇచ్చారు. నిజ నికార్సుగా తొమ్మిదిన్నర సంవత్సరాల పాటు కాంగ్రెస్ పార్టీని విమర్శించకుండా కాంగ్రెస్ పార్టీకి విధేయుడుగా ఉన్నటువంటి అద్దంకి దయాకర్కి మాత్రం చెంప చెల్లుమనే విధంగా ఎలాంటి పదవులు కాకుండా కనీసం చైర్మన్ పదవి, కార్పొరేషన్ చైర్మన్ పదవి కాదు కదా, ఆయనను కనీసం గాంధీ భవన్ గేట్లు కూడా తాగనిచ్చే ప్రయత్నంలో వీలైతే ఉన్నారు. ఎవరు తాగని అనేటువంటి పరిస్థితిలో నల్గొండ రెడ్ల సామ్రాజ్యం ఉన్నది. చెప్పండి ప్రజలారా, addanki dayakar పరిస్థితి ఏంటి ఇప్పుడు? కాంగ్రెస్ అధిష్టానం చెప్పాలి, addanki dayakar అన్నకు న్యాయం జరుగునా?
బీజేపీ నుండి పోటీ చేస్తారన్నా మరి?
చెప్పలేనటువంటి పరిస్థితి అది. అంటే addanki dayakar అన్నకున్నటువంటి ఆలోచనల ప్రకారం, సిద్ధాంతాల ప్రకారం భారతీయ జనతా పార్టీలోకి పోయే అవకాశం లేదు. పోతే భార బీఆర్ఎస్ రాష్ట్ర సమితి, భారత రాష్ట్ర సమితిలోకి పోవాలి. ఇలాంటిది కూడా ఆల్రెడీ భారత రాష్ట్ర సమితి బీఆర్ఎస్ బీఆర్ఎస్ వరంగల్ అభ్యర్థి కోసం వెతుకులాడుతుంది. addanki dayakar ఏమన్నా పోతే ఇక్కడ గెలిచే అవకాశాలు ఉంటాయి, సానుభూతి ఉంటుంది, addanki dayakar జరిగినటువంటి అవమానం ఉంటుంది. కానీ రేవంత్ రెడ్డికి కావాల్సినటువంటి వ్యక్తి కాబట్టి addanki dayakar అన్న ఇన్ని రోజులు కాంగ్రెస్ పార్టీలో ఉన్నదని అనుకుంటున్నాం. చూ చూడాలి చూడండి ప్రజలారా, తెలంగాణ రాష్ట్రంలో బడుగు బలహీన వర్గాలకు మీరు ఎంపీ స్థానాలను చూడొచ్చు, ఎమ్మెల్యే స్థానం చూడొచ్చు. కాంగ్రెస్ పార్టీ చేస్తున్నటువంటి బీసీలో బీసీ ఎస్సీ ఎస్టీల మీద దాడులు రాజకీయంగా ఎక్కడ చూసినా రెడ్లే కనిపించాలి వాళ్ళకు, అప్పర్ క్యాస్ట్లో ఉన్న వాళ్ళే కనిపించాలి వాళ్ళకు. వాళ్ళ పక్కన కూర్చొని కుడక ఏమన్నా అంటే గడ్డం ప్రసాద్ అన్నాను మేము ఎస్సీ బిడ్డను, ఎవరైనా కానీ దొర అయినా పటేల్ అయినా పటేల్ అయినా ఏం చెప్పాలి, మైక్ అడగాలంటే దళిత బిడ్డనే అడగాలి. మరి దళిత బిడ్డకు అన్యాయం జరుగుతుంది ఈరోజు ఏ రోజు కూడా మాట్లాడతలేరేం అంటే రెడ్లు రెడ్లు తిట్టుకుంటేనేమో సకమైనది, మా బడుగు బలహీన వర్గాలకు సంబంధించిన నేత తిడితేనేమో ఇంతనొస్తుంది మీకు, ఇంత దిగుతా అది మీకు గడబార దిగినట్టు దిగుతా అది. దీని మీద ఆ రోజు ఎవరు అనిపించారు తెలంగాణ సమాజానికి తెలుసు. ఈయన ఎవరు ముఖ్య, ఎవరికి అనుచరుడు, ఎవరు ఎవరు తన పని చేసిండు, ఎవరికి చాలా సన్నిహితుడు అందరికీ తెలుసు, ఎవరు అనిపించారు కూడా తెలుసు. ఆ రోజు ఒక మాట అన్నందుకు రాజకీయంగా ఎదుగుదల లేని ఈరోజు addanki dayakar టికెట్ ఇచ్చుంటే మంత్రి పదవిలో ఎస్సీ హోదాలో, ఎస్సీలో మంత్రి హోదాలో ఉన్నటువంటి వ్యక్తి రాజకీయంగా పూర్తిగా ఆయనను భూస్థాపితం చేసే ఆలోచనలో కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి నాయకులు చేస్తున్నట్టుగా సమాచార సమాచారం అందుతుంది. ఇదంతా మీరు ఏమనుకుంటా ఉన్నారు? addanki dayakar రాజకీయ జీవితం ఏం కాబోతా ఉంది? పార్టీ మారబోతా ఉన్నాడా? అదే పార్టీలో ఉండి కష్టాలు మరో అవమానాలు ఎదుర్కోబోతా ఉన్నాడా? చూస్తూనే ఉండండి వైఆర్టీవీ తెలుగు. ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియోపై addanki dayakar అన్న గురించి ఏమనుకుంటా ఉన్నారో కామెంట్ రూపంలో తెలపండి.